ఏ రోటికాడ ఆ పాట వాడుడంటే ఎట్లుంటుందో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని చూసి నేర్చుకోవచ్చు. ఇప్పుడు ఆయన మాటలు చూస్తే అట్లనే అనిపిస్తుంది. మరి harihara veeramallu గురించి ఒక ఛానల్కి ఒక ఇంటర్వ్యూ ఇస్తున్నాడు. ఇంటర్వ్యూ ఇచ్చుకుంటే ఆ టైంలో ఆయనకి నేషనల్ ఇంటిగ్రిటీ అనే ముచ్చట గుర్తొచ్చింది సడన్గా. దాంతో హిందీని నేషనల్ లాంగ్వేజ్గా చేయాలి అని చెప్పుకొచ్చిండు. సరే, అది నీ ఇష్టం. అదే టైంలో తెలంగాణ భాషను అవమానించుకుంటా మాట్లాడిండు. ఇది మాత్రం తప్పు. ఆయన ఇంతకేమన్నాడంటే ఒకసారి వినండి. హిందీని జాతీయ భాషగా గుర్తించాలంటే చాలామంది ఆపోజ్ చేస్తున్నారు, అసలు ఎందుకో నాకు అర్థం కావట్లేదు. సరే, మిగతా ప్రాంతాలు ఎట్లున్నా తెలంగాణలో కూడా నేను ఒకసారి హిందీని జాతీయ భాషగా గుర్తించాలి అని చెప్పి మాట్లాడితే అక్కడోళ్ళు కూడా వ్యతిరేకించిర్రు. అసలు తెలంగాణ భాషలో తెలుగే ఉండదు, మొత్తం ఉర్దూనే ఉంటుంది, ఉర్దూని యాక్సెప్ట్ చేస్తారు కానీ హిందీని యాక్సెప్ట్ చేయరంట. ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చిండు. ఇగో ఇట్లా ఆయన ప్రవచనం సాగింది. అసలు తెలంగాణ తెలుగు గురించి ఈయనకేం తెలుసో నాకు తెలియదు. నేను బొచ్చడు పుస్తకాలు చదివినా నాకు బొచ్చడు జ్ఞానం ఉందని చెప్తాడు. మరి ఇదే నా జ్ఞానం? కమ్యూనిస్టు సిద్ధాంతం, చెగువేరా ఆదర్శం, బహుజన వాదం, సామాజిక న్యాయం, ఇగో ఇట్లా మస్తు ముచ్చట్లు చెప్పి జనసేన అనే పార్టీని పెట్టిండు. తర్వాత గంగ చంద్రముఖిలా మారినట్టు మొత్తం బీజేపీ భావజాలం వైపు మళ్ళీండు. ఆదర్శాలన్నీ పక్కకు పెట్టి కొన్నాళ్ల పాటు స్వామీజీ అవతారం కూడా ఎత్తిండు. సరే, ఇవన్నీ ఆయన పర్సనల్ ఇష్యూస్, మనకు సంబంధం లేని ఇష్యూ. ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన తీసుకునే నిర్ణయాలు ఆయన ఇష్టం. కానీ తెలంగాణ భాషను అవమానించుకుంటూ మాట్లాడడం అనేది మాత్రం చాలా అంటే చాలా తప్పు. అయినా ఇట్లాంటి వ్యక్తి గురించి ఇంతకంటే ఎక్కువ ఏం ఎక్స్పెక్ట్ చేయగలుగుతాం? తెలంగాణ వచ్చినప్పుడు 11 రోజులు ఉపవాసం చేసినా అన్నాడు. సో తెలంగాణ గురించి ఈయన మంచిగా మాట్లాడతాడని మనం ఎక్స్పెక్ట్ చేయలేము. కాకపోతే ఈయన కొన్ని ముచ్చట్లు చెప్పాల్సిన విషయం మాత్రం ఉంది. భాషా సంకరం అనేది అనాదిగా ప్రజల అవసరాన్ని బట్టి జరుగుతూనే ఉంది. ఉర్దూ అనేది వేరే విదేశీ భాష కాదు, ఉర్దూ అనేది ఇండియాలోనే పుట్టింది. అరబ్ దేశాల నుంచి వచ్చిన అరబ్, పర్షియన్ ఇట్లాంటి లాంగ్వేజెస్ అన్నీ సంస్కృతంలో కలిస్తే ఏర్పడ్డవే ఉర్దూ అండ్ హిందీ. ఉర్దూ విదేశీ భాష కాదు, ఉర్దూ అనేది మన జాతీయ భాష. ఆ తర్వాత కాలంలో ఆ ఉర్దూని మాట్లాడే ప్రజలు దేశవ్యాప్తంగా వెళ్ళడంతో ఆయా భాషలతోటి ఆ ఉర్దూ అనేది సంకరం చెందింది. ఇది ఆంధ్రుల భాషలో కూడా ఉంటుంది. ఈ విషయాన్నే చాలాసార్లు భాషావేత్తలు కూడా చెప్పారు. ఒకసారి మచ్చుకి ఒక వీడియో చేయిస్తా వినండి మీకు.
ఆంధ్ర వాళ్ళు అప్పట్లో అనేది, అబ్బే మీరు మాట్లాడుతుంటే అన్ని ఉర్దూ అండి, మాది అసలైన తెలుగు.
ఒకసారి చూడండి.
మరి పిచ్చోడా, అసలు అంటే ఉర్దూ, అసలు అంటే ఉర్దూ అది అసలే. లేదండి, మాది సిసలైన తెలుగు, సిసలంటే ఉర్దూ. మాది నిఖార్సైన తెలుగు, నికాలస్ అంటే ఉర్దూ. మీరు ఎవరు తాలూకా? తాలూక్ ఉర్దూ. మీరు ఏ ఇలాఖా? ఇలాఖా ఉర్దూ. కిటికీ ఉర్దూ, చప్పలు ఉర్దూ. మనం మాట్లాడే భాషలో బోలెడంత ఉర్దూ ఉంది. రోజు మాట్లాడే ఆయన చాలా ముక్తసరిగా మాట్లాడండి. ముక్తసర్ ఉర్దూ, దరఖాస్తు పెట్టిన దరఖాస్తు ఉర్దూ, దర్వాజా ఉర్దూ. ఎన్ని పదాలు అసలు మనం రోజు మాట్లాడతాం, అది ఉర్దూ అని కూడా మనకు తెలియదు. తెలియకుండా ఉర్దూ ప్రయోగిస్తుంటారు. అప్పుడు నేను ఆంధ్ర వాళ్ళతో అనేది, మీ భాషలో ఉర్దూ ఉన్నదన్న సంగతి మీకు తెలియదు, మీకు తెలియదన్న సంగతి కూడా మీకు తెలియదు.
సమస్య ఏంటంటే మీకు తెలియదన్న సంగతి కూడా మీకు తెలియదు.
సో విన్నారు కదా, తెలంగాణ తెలుగులో కంటే ఆంధ్ర వాళ్ళు మాట్లాడే తెలుగులోనే ఎక్కువ ఉర్దూ ఉంటుంది అని చెప్పి దేశపతి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. అంతేకాదు, తెలంగాణ యాస మీద భాషావేత్త గరికపాటి నరసింహారావు గారు ఏం చెప్పారో ఒకసారి చూడండి.
అవధాని గారు, ఈ ఆటా సభల్లో తినడానికి రాండ్రి, పండుకోవడానికి పోండ్రి, రాండ్రి పోండ్రి పదండ్రి అని ఇట్లా అంటున్నారంటే దీనికి వ్యాకరణం ఏమైనా ఉందా అండి? ఈ క్రియాపదాలకు వ్యాకరణం
ఉందండి. నిజానికి ఇది గంభీరమైనటువంటి ప్రశ్న. తెలంగాణ భాష మొత్తం గ్రాంధిక భాషకి చాలా దగ్గరైనటువంటి భాష. వ్యాకరణం తెలిసిన వారు పరిశీలిస్తే అర్థం. చేసిండ్రు చేసిండ్రు అంటారు కదండి, చేసినారు అని పద్యాల్లో వాడుతున్నారు. చేసినారు అది సరిగ్గా కొంచెం నా కింద రావాల్సి వస్తే చేసినారు అయింది. మనం నిష్పక్షపాతంగా మాట్లాడుకుందాం. నేను కవిని, నాకు భగవంతుడితో సమానం ప్రపంచంలో ఎవరైనా సరే, నాకు ప్రాంతాలతో నిమిత్తం లేదు. కానీ పక్కాగా చెబుతున్నా, ఎవరితో వాదించడానికైనా సిద్ధం. తెలంగాణ భాష శాస్త్రీయమైన భాష, గ్రాంధిక భాషకి చాలా దగ్గరగా ఉండే భాష. చేసినారు అనేది ఆ నారు కలిసిపోయింది, అచ్చు మాయమైంది, చేసినరు అయింది. కరెక్ట్, సరైన మాట.
సో విన్నారు కదా, గరికపాటి నరసింహారావు లాంటి పెద్దలు, ఈయనది ఈస్ట్ గోదావరి జిల్లా, అంటే ఆంధ్రలో ఏదైతే సాంస్కృతిక రాజధాని అని చెప్పుకునే రాజమండ్రి ఉందో ఆ రాజమండ్రి, ఇప్పుడున్న కాకినాడ, ఈ జిల్లాలన్నీ కలిసే ఉండేవి. ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి. అలాంటి వ్యక్తే తెలంగాణ వాళ్ళు మాట్లాడే యాస శాస్త్రీయమైన యాస, ఇది శాస్త్రీయమైన భాష, నిష్పక్షపాతంగా చెప్తున్నా అని చెప్పిండు. మరి అట్లాంటప్పుడు పవన్ కళ్యాణ్కి ఏం తెలుసని తెలంగాణ తెలుగులో ఉర్దూ మొత్తం కలిసిపోయి ఉంటుందని మాట్లాడుతుండు? అసలు ఎందుకు పవన్ కళ్యాణ్కు తెలంగాణ తెలుగు అంటే చిన్న చూపు? గొప్ప గొప్ప పుస్తకాలు చదివినా అని చెప్పే పవన్ కళ్యాణ్ కనీస అవగాహన లేకుండా తెలంగాణ తెలుగు గురించి ఇట్లా మాట్లాడడం కరెక్టేనా? అంతెందుకు, ఆయన కూడా గతంలో హిందీ వ్యతిరేక ఉద్యమం నడిపిండు. కావాలంటే ఈ ప్రూఫ్ చూడండి. హిందీ భాష మీద, దక్షిణాది రాష్ట్రాల మీద జరుగుతున్న అన్యాయం గురించి ఆయన ప్రశ్నిస్తూ వేసిన పోస్టులు ఇవి, ఆయన రాసిన రాతలు ఇవి. మీరు మీ రాజకీయ అవసరాల కోసం రోజుకో తీరుగా మాట్లాడితే ఓనాడు మోడీని తిడతారు, ఓనాడు మోడీని పొగుడుతారు మీ రాజకీయ అవసరాల కోసం. మీ లెక్క మేము కూడా ఊసరవెల్లి లెక్క రంగులు మార్చాలంటే మా వల్ల కాదు సారు. మీరు మీ రాజకీయ అవసరాల కోసం రోజుకో తీరుగా మాట్లాడాలనుకుంటే అది మీ ఇష్టం, మాకు సంబంధం లేదు. దానికోసం తెలంగాణ యాసను, ఇక్కడి భాషను, ఇక్కడి సంస్కృతిని అవమానించుకుంటూ మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు.